సినీ నటులకు రాజకీయాలపై నానాటికి ఆసక్తి అధికమవుతుంది. ముఖ్యంగా సినీ తెరపై గ్లామర్ ఒలకబోసి టాప్ స్థానంలో ఉన్న హీరోయిన్లంతా ఇప్పుడు రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్నారు. 90వ దశకంలో ఒక వెలుగు వెలిగిన నగ్మా, కుష్బా వంటి వాళ్ళంతా రాజకీయాల్లో బిజీబిజీగా ఉంటే వారిని చూసి శివగామి కూడా రాజకీయాలంటే ముచ్చట కలిగినట్టుంది. అందుకే రాజకీయాలపై ఆసక్తి చూపిస్తున్నారు నటి రమ్యకృష్ణ. ఏ పార్టీలో చేరుతారనేది ఇంకా క్లారిటీ ఇవ్వకపోయినా ఆమె కాషాయపు జెండా పుచ్చుకునే సంకేతాలు కనిపిస్తున్నాయి. బాహుబలిలో శివగామిదేవిగా మెప్పించిన రమ్యకృష్ణ రాజకీయాలపై ఆసక్తికర కామెంట్లు చేశారు. బాహుబలి విజయం తర్వాత వరుసగా మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్న శివగామి ఓ ముఖాముఖిలో రాజకీయాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అది జరుగుతుందన్నారు. తన వల్ల ప్రజలకు మంచి జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరగవచ్చని అంచనా వేసినట్లు మాట్లాడారు. రమ్యకృష్ణ ఉత్సాహం చూస్తుంటే ఆమె రాజకీయాలకు రావడం తథ్యమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాకపోతే ప్రాంతీయ లేదా జాతీయ పార్టీలో ఏ పార్టీ వైపు అడుగు వేసేది మాత్రం శివగామి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ప్రస్తుతం బీజేపీ హావా నడుస్తున్న తరుణంలో ఆమె ఆ పార్టీ వైపు అడుగులు వేయొచ్చని తెలుస్తుంది.